YCP నేత వల్లభనేని వంశీ అరెస్టుతో గతంలో ఆయన అనుచరగణంతో చేయించిన అక్రమ దందాలు ఒక్కటొక్కటిగా బయటపడుతున్నాయి. అప్పట్లో పరిటాల రవి పేరు చెప్పుకుని ఎన్నో అక్రమాలకు పాల్పడిన వంశీ TDP తో రాజకీయ అరంగేట్రం చేశారు. 2019 ఎన్నికల తర్వాత YCP లో చేరారు. తన అనుచరులు, నమ్మకస్తులతో వ్యవస్థీకృత మాఫియా ఏర్పాటు చేసి మట్టి, గ్రావెల్, రాళ్ల అక్రమ తవ్వకాల దందా చేయించారు. చంద్రబాబు కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసి చంద్రబాబు చేత కన్నీటిని పెట్టించారు. గత ఎన్నికల్లో ఓటమి చెంది అడ్రస్ లేకుండా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. తాజాగా ఒక కేసులో అరెస్ట్ అవ్వడంతో గతంలో చేసిన అక్రమాలు ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. దీనిపై Prime9 special story.
YCP నాయకుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తాజాగా ఒక కేసులో వంశీని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఇప్పుడు అందరి చూపు వంశీ గత అక్రమాలపై పడింది. మట్టి, గ్రావెల్, రాళ్లు అక్రమ తవ్వకాల ద్వారా 195 కోట్లు కొల్లగొట్టినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం విచారణలో బయటపడినట్లు తెలుస్తోంది. ఆయనకు అత్యంత సన్నిహితులైన అనుచరులు, నమ్మకస్తులతో ఈ అక్రమ తవ్వకాల దందా చేయించినట్లు గుర్తించారు. బాపులపాడు, గన్నవరం, విజయవాడ గ్రామీణ మండలాల పరిధిలో 24,60,347 ఘనపు మీటర్ల మట్టి, గ్రావెల్, 6,07,746 ఘనపు మీటర్ల రాయిని అక్రమంగా తవ్వి సొమ్ము చేసుకున్నట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నిర్ధారించిందని తెలుస్తోంది. వంశీతో పాటు ఈ అక్రమ దందాలో భాగస్వాములైన వారందరిపైనా క్రిమినల్ కేసులు నమోదు చేసి సిఐడితో విచారణ జరిపించాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అక్రమ తవ్వకాలకు సంబంధించి మొత్తం 195 కోట్లు సంబంధించిన బాధ్యుల నుంచి వసూలు చేయాలని సిఫార్సు చేసింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం సమగ్ర విచారణ చేసి ఇటీవల ప్రభుత్వానికి నివేదిక సమర్పించారని తెలుస్తోంది. గన్నవరం నియోజకవర్గం పరిధిలో మట్టి, గ్రావెల్, రాళ్ల అక్రమ తవ్వకాలు వంశీ ప్రణాళిక, ఆదేశాల మేరకే సాగాయని విచారణలో తేల్చారు. అధికారాన్ని, రాజకీయ పలుకుబడిని ఉపయోగించి అక్రమ తవ్వకాల్ని ఆయనే పర్యవేక్షించేవారు. చట్టబద్ధ అనుమతులు లేకుండా తవ్వకాలు జరిపినట్లు ఆధారాలతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. అనుమతులు లేకపోయినా ఎవరి దృష్టిలోనూ పడకుండా అక్రమ తవ్వకాలు ఎలా చేయాలో అనుచరులకు దిశానిర్దేశం వంశీనే చేసేవారని తెలుస్తోంది. అధికార బలంతో పోలీస్, మైనింగ్, రెవెన్యూ, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులెవరూ ఈ అక్రమ తవ్వకాల వైపు కన్నెత్తి చూడకుండా చేశారు. ఈ విషయంలో అధికారులకు పెద్ద ఎత్తున డబ్బు ముట్టజెప్పేవారని బయటపడింది. అక్రమ తవ్వకాల నిర్వహణకు ఆర్థిక వనరులు, యంత్రాలు, రవాణా వాహనాలు, సిబ్బంది అన్నీ వంశీయే సమకూర్చినట్టు సమాచారం. వంశీ అనుచరులు నకిలీ, కాలం చెల్లిన పర్మిట్లు సేకరించి వాటిని అడ్డం పెట్టుకుని అక్రమ తవ్వకాలు జరిపారు. అధికారులు ఎవరైనా తనిఖీలకొస్తే డబ్బులిచ్చి వారిని అటువైపు చూడకుండా చేసేవారు. ఒకవేళ ఎవరైనా అధికారి మాట వినకపోతే తనకున్న రాజకీయ అధికారంతో అడ్డుకునేవారు. ఎవరి దృష్టి పడని ప్రాంతాల్లో ఎక్కువగా తవ్వకాలు జరిపినట్లు తెలుస్తోంది. మట్టి, గ్రావెల్ లోడులతో వెళ్లే వాహనాలను చెక్పోస్టులు లేని దారుల్లో పంపించేవారు. వంశీ దీన్ని ఓ వ్యవస్థీకృత మాఫియాగా నడిపించారని స్థానికులు చెబుతున్నారు. వంశీ తన సన్నిహిత అనుచరులు, నమ్మకస్తులతో వ్యవస్థీకృత మాఫియా రూపొందించారు. ఈ మాఫియాలో కీలక పాత్రధారులుగా పోషించింది ఆయన అనుచరులే. గతంలో చంద్రబాబు భార్య భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. జగన్ అండ చూసుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడారు. TDP నుంచి బయటకు వచ్చే సమయంలో కూడా TDP నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానితో వంశీకి మంచి స్నేహ సంబంధాలున్నాయి. దీంతో ఆయన సలహా మేరకే వంశీ YCP లో చేరినట్లు తెలుస్తోంది. 2019లో TDP తరపున గన్నవరం ఎమ్మెల్యేగా గెలిచి అదే ఏడాదిలో YCP లో చేరారు. గతంలో ఒక ఐపీఎస్ అధికారితో కూడా గొడవ పెట్టుకున్నారు. ఆ ఐపీఎస్ అధికారికి ఆడవాళ్ల చేత హనీ ట్రాప్ చేయించారని అప్పట్లో వార్తలు వచ్చాయి. రాజకీయాల్లోకి రాకముందు అనంతపురానికి చెందిన TDP నేత పరిటాల రవి పేరు చెప్పుకుని భూదందాలు చేసినట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. హైదరాబాద్ కేంద్రంగా 1994 నుంచి 2005 వరకు ఇలాంటి దందాలు చేసినట్లు తెలుస్తోంది. పరిటాల రవి చనిపోయిన తర్వాత తానే సొంతంగా ఒక ముఠాని ఏర్పాటు చేసుకుని కబ్జాలు, సెటిల్మెంట్లకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు అరెస్టు కావడంతో వంశీపై పాత కేసులను కూడా తవ్వితీసే పనిలో పడ్డారు పోలీసులు. చూడాలి మరి ఏం జరుగుతుందో ముందు ముందు.